సౌత్ ఇండస్ట్రీలో అత్యంత డిమాండ్ ఉన్న హీరోల్లో కమల్ హాసన్ ఒకరు. ఎన్నో విభిన్నమైన చిత్రాలు, అద్భుతమైన పాత్రలతో సినీ ప్రియులను అలరించారు. తెలుగు, తమిళంలో అనేక సినిమాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. 70 ఏళ్ల వయసులోనూ బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో ఫుల్ బిజీగా ఉంటున్నారు. ఇప్పుడు థగ్ లైఫ్ సినిమాతో మరోసారి థియేటర్స్లో సందడి చేస్తున్నారు. అయితే కమల్ జీవితంలో ప్రేమకు ఎప్పుడూ అంతం లేదు. ఈయన తన కెరీర్ బిగినింగ్లో ఒక హీరోయిన్ను అత్యంత పిచ్చిగా ప్రేమించాడు తెలుసా? అయితే ప్రేమించాడు, కానీ తన ప్రియురాలని పెళ్లి చేసుకోలేకపోయాడు. ఇప్పటికీ తన జీవితంలో ప్రేమ అంటే తనే అంటుంటారు కమల్. ఇంతకీ ఆయన ప్రేమించిన హీరోయిన్ ఎవరు, ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలియాలంటే ఈ స్టోరీ చూసేయండి. కమల్ హాసన్ 1978లో భారతీయ శాస్త్రీయ నృత్యకారిణి వాణి గణపతిని వివాహం చేసుకున్నాడు. కానీ వీరు పెళ్లైన 10 ఏళ్లకు అంటే 1988లో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత నటి సారికా ఠాకూర్ను 1988లో పెళ్లి చేసుకున్నారు కమల్. వీరికిద్దరు అమ్మాయిలు జన్మించారు. 2004లో వీరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు నటి గౌతమితో సహజీవనం చేశారు కమల్. అయితే ఎప్పుడైనా ప్రేమ గురించి మాట్లాడేటప్పుడు అతడు చెప్పే ఏకైక పేరు శ్రీవిద్య. కమల్ హాసన్తో విడిపోయిన తర్వాత ఎంతో బాధపడ్డానని గతంలో శ్రీవిద్య కూడా తెలియచేసింది. కమల్ హాసన్తో తనకున్న సంబంధం తనను మానసికంగా ఎలా ప్రభావితం చేసిందో శ్రీవిద్య చాలాసార్లు వెల్లడించింది. కమల్, శ్రీవిద్య వీరిద్దరూ కలిసి అనేక చిత్రాల్లో నటించారు. అదే సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. వీరి ప్రేమ గురించి యావత్ సినీ పరిశ్రమకే కాదు, రెండు కుటుంబాల్లోనూ తెలిసిందే. ఇద్దరికి పెళ్లి చేయాలనుకున్నారు. కానీ అప్పట్లో శ్రీవిద్య తల్లి వీరి పెళ్లికి 5 ఏళ్లు ఆగాలని చెప్పడంతో కమల్ అందుకు అంగీకరించలేదట. అప్పుడు కమల్ వయసు కేవలం 22 సంవత్సరాలు మాత్రమే. శ్రీవిద్య తల్లి అలా చెప్పడంతో వీరి ప్రేమ పెళ్లిపీట లెక్కలేదు. ఆ తర్వాత శ్రీవిద్యతో విడిపోయిన కమల్ వెంటనే వాణి గణపతిని వివాహం చేసుకున్నారు. కమల్ పెళ్లి విషయం తెలిసి తాను మానసికంగా ఎంతో కృంగిపోయానని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది శ్రీవిద్య. అయితే శ్రీవిద్య మరొకరిని పెళ్లి చేసుకుంది. కానీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోయింది. చాలా సంవత్సరాల తర్వాత రీఎంట్రీ ఇచ్చిన శ్రీవిద్య అదే సమయంలో క్యాన్సర్తో పోరాడింది. ఆమె చనిపోవడానికి కొన్ని రోజుల ముందు తాను నటుడు కమల్ హాసన్ మాత్రమే కలవాలనుకుంటున్నానని చెప్పింది. శ్రీవిద్య గురించి తెలుసుకున్న కమల్ హాసన్ తిరువనంతపురం వెళ్లి నటి శ్రీవిద్యను కలిశారు. 53 సంవత్సరాల వయసులో అక్టోబర్ 19, 2006న శ్రీవిద్య మరణించింది.